అందరికీ నమస్తే, నేను మనోహర్, మీ సమాజ సేవక్. ఈరోజు మిర్జాగూడ గ్రామంలో జరిగేటువంటి సంఘటన, ముప్పై టన్నులు వేసుకోవాల్సిన కంకర అరవై టన్నులు వేసుకుని అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఎన్నో ప్రాణాలు పోయాయి. ఈరోజు ఆ చిన్నారుల రోదన వింటుంటే కళ్ళలోంచి నీరు వస్తుంది. మూడు రోజుల క్రితమే పెళ్ళయిన అక్క చెల్లెళ్ళు ఈరోజు స్వస్థలాలకు హైదరాబాద్కి చదువు కోసం వెళ్తుంటే వారు మృతదేహాలను చూస్తుంటే, వారి కుటుంబ సభ్యులను చూస్తుంటే కళ్ళలో నుంచి నీళ్ళు ఆగడం లేదు. అభం శుభం తెలవని తెలవని చిన్నారి, రెండు నెలల చిన్నారి, వారి అమ్మ ఇద్దరు చనిపోయారు. అమ్మ నాన్న పొట్టకుటి కోసం, బతుకుదేరు కోసం హైదరాబాద్కు వలస వెళ్ళేవారు. రాత్రి పిల్లలకు చెప్పి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోయి పని చేసుకోవాలని చెప్పేసి వాళ్ళని పోషి పెంచాలని ఆతృతతో వాళ్ళు వెళ్ళిపోయి ఈరోజు ఇద్దరు చిన్నారులు అనాథలుగా మారారు. దీనికి ఎవరు బాధ్యులు? అధికారుల నిర్లక్ష్యం వల్ల, రోడ్లు బాగలేక, ఈ డ్రైవర్లు అతివేగంగా నడపడంతో ఈ- ఈరోజు ఇంత దారుణానికి ఒడికట్టారు. అసలు ఎవరు బాధ్యులు? ఈ చిన్నారులకు ఎవరు సాక్షులు? అసలు ఏం చేస్తున్నారు? ఇన్ని జరుగుతున్నా కూడా మొన్న మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటన మర్చిపోక ముందుకే ఈరోజు మళ్ళీ ఈ సంఘటన. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి సంఘటన మీ కుటుంబంలో కూడా జరిగితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అజాగ్రత్తగా నడపకండి, మద్యం సేవిస్తూ నడపకండి. దయచేసి పోలీసు వారు చెప్పే సూచనలను పాటించండి. ఆ, ఇప్పుడన్నా కొంచెం ఆలోచించి ఇంకా ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు ఒక మానవత్వంతో ఆలోచించి ముందుకెళ్తారని కోరుకుంటున్నాం. కానీ ఈ సంఘటనని చూస్తుంటే అసలు చాలా బాధాకరంగా ఉంటుంది. అసలు ఆ రోదన వింటుంటే కళ్ళలో నుంచి నీళ్ళైతే అసలు ఆగడం లేదు. దీనికి ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాల్సిందే. జై హింద్, జై భారత్.